Good morning friends, welcome or welcome back to the channel Campus Student. So set ఎగ్జామ్కి సంబంధించి చాలా మంది అడుగుతున్నారు, అన్న set ఎగ్జామ్ అయిపోయింది కదా, ఎప్పుడు వస్తుంది ఎప్పుడు వస్తుంది అని చెప్పేసి key and results. Okay, so board మీద క్లారిటీ ఎక్స్ప్లెయిన్ చేస్తా వినుర్రి, ఓకేనా? అండ్ ఆల్ the best ఎవరెవరైతే రిజల్ట్స్ కోసం వెయిట్ చేస్తున్నారో, హోప్ఫుల్లీ మంచి రిజల్ట్సే రావాలని కోరుకుంటున్నా. సిన్సియర్గా సీరియస్గా ప్రిపేర్ అయిన వాళ్ళు క్వాలిఫై అవుతారు అని అనుకుంటున్నా. అది పీజీ సెకండ్ ఇయర్లో ఉన్న వాళ్ళైనా ఆర్ ఎల్స్ పీజీ అయిపోయిన వాళ్ళైనా. ఓకే, సో బోర్డు మీద ఏం రాసిన అంటే నార్మల్గా మనకి ట్వంటీ ట్వంటీ త్రీలో set ఎగ్జామ్ జరిగింది, ట్వంటీ ట్వంటీ ఫోర్లో కూడా జరిగింది. సో ట్వంటీ ట్వంటీ త్రీలో మనకి ఫార్టీ థౌజండ్ అప్లికేషన్స్ వస్తే just thirty one thousand thirty one thousand eight hundred అంటే అరౌండ్ థర్టీ టూ థౌసండ్ మెంబర్సే ఎగ్జామ్ రాశారు. ఎనిమిది వేల మంది ఎగ్జామ్ రాయలేరు. మరి వెయ్యి పదిహేను వందలు అప్లై చేసి set ఎగ్జామ్ ఎందుకు రాయలేరు తెలియదు. ఏ ఇయర్ అయినా కంపేర్ చేసుకుంటే అటెండెన్స్ పర్సెంటేజ్ అనేది తగ్గుతుంది, హండ్రెడ్ పర్సెంట్ ఎప్పుడు ఉండలేదు, ఓకేనా? సో ఫార్టీ థౌసండ్ అప్లికేషన్స్కి థర్టీ టూ థౌసండ్ మెంబర్సే రాసారు, అరౌండ్ ఎనిమిది వేల మంది రాయలేరు. ఆ రాసిన దాంట్లో జస్ట్ సెవెన్ పర్సెంటేజ్ మెంబర్స్ అంటే రెండు వేల రెండు వందల మంది క్వాలిఫై అయ్యారు. గుర్తుపెట్టుకోరి, set ఎగ్జామ్ ఎంతమంది క్వాలిఫై అవుతారు అంటే సెవెన్ పర్సెంటేజ్, ఓకేనా? రాసిన ప్రతి వందలో ఏడుగురు మాత్రమే క్వాలిఫై అవుతారు, రిమెంబర్ it, ఓకేనా? సో మళ్ళీ ఇది చూసుకుంటే ట్వంటీ ట్వంటీ ఫోర్ అంటే మొన్న జరిగింది. సో ప్రీవియస్ ఏదైతే ముందు జరిగిందో twenty twenty four set just నార్మల్గా థర్టీ త్రీ థౌజండ్ అప్లికేషన్స్ వచ్చినాయి, approx thirty three thousand applications వస్తే రాసిన వాళ్ళు ట్వంటీ సిక్సే ఉన్నారు, ఓకేనా? ఇక్కడ కూడా ఒక సెవెన్ థౌసండ్ మెంబర్స్ వరకు రాయలేరు. Seven thousand members application fee set ఎగ్జామ్కి రెండు వేలు ఓసీకి, బీసీకి పదిహేను వందలు, ఎస్సీ ఎస్టీస్కి వెయ్యి రూపాయలు. అంతంత అప్లికేషన్ ఫీజులు పెట్టి అన్ని వేల మంది ఎగ్జామ్స్ రాస్తలేరు. సో అటెండెన్స్ పర్సంటేజ్ అనేది తగ్గుతుంది. టోటల్ నెంబర్ ఆఫ్ అప్లికేషన్స్ తోటి కంపేర్ చేసుకుంటే ఏడెనిమిది వేల మంది ఎగ్జామ్ రాయట్లేరు. ట్వంటీ త్రీలో అయినా ట్వంటీ ఫోర్లో అయినా ఇప్పుడు ఇప్పుడు జరిగిన ట్వంటీ ఫైవ్లో అయినా కూడా అంతే ఉంటుంది. సో మనకి ఇప్పుడు కూడా టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో అరౌండ్ ఇప్పుడు కూడా ఒక నలభై వేల అప్లికేషన్స్ వచ్చినాయి. అఫీషియల్ డేటా మనకి లేదు కానీ సో యాజ్ పర్ గూగుల్ ఒక ఫార్టీ థౌజండ్ అప్లికేషన్స్ ఏమో వచ్చినాయి. అందులో ఒక థర్టీ ఫైవ్ థౌజండ్ మెంబర్స్ వరకు రాసుంటారు. థర్టీ ఫైవ్ థౌజండ్ మెంబర్స్ వరకు రాసుంటే అందులో మళ్ళీ సెవెన్ పర్సెంటేజ్ చూసుకుంటే మనకి సెవెన్ పర్సెంటేజే క్వాలిఫై అవుతారు కాబట్టి మ్యాక్సిమం సెవెన్. సో ఒక రెండు వేల ఐదు వందల మందే క్వాలిఫై అవుతారు ఈ two thousand twenty five set కూడా. అందులో మీరు ఉంటారా ఉండరా అనేది let's wait and see. And ఇంకొకటి ఏంటంటే twenty twenty three exam dates చూసుకుంటే మనకి twenty eight, twenty nine, thirty October exam dates జరిగినాయి టూ థౌజండ్ ట్వంటీ త్రీలో. థర్టీ అక్టోబర్ మనకి డేట్ అయిపోయింది, ఎగ్జామ్ డేట్ అయిపోయిన తర్వాత సెవెన్ నవంబర్ సెవెన్ నవంబర్ అంటే ఎగ్జాక్ట్లీ ఎయిట్ డేస్ టైం పట్టింది. ఓకే, ఎయిట్ డేస్ టైం పట్టింది కీ రానికి. అండ్ సెవెన్ నవంబర్ కీ వచ్చిన తర్వాత మళ్ళీ సిక్స్ డిసెంబర్కి రిజల్ట్స్ వచ్చింది, అంటే వన్ మంత్ టైం పట్టింది అంతే. సో వన్ మంత్ కీ వచ్చింది ఎయిట్ డేస్లో, కీ వచ్చిన తర్వాత వన్ మంత్లో మనకి ఫైనల్ రిజల్ట్స్ వచ్చినాయి. అంటే మొత్తం ఒక ఫార్టీ డేస్లో అయిపోయింది. ఎగ్జామ్ డేట్ అయిపోయిన తర్వాత ఫార్టీ డేస్లో రిజల్ట్స్ వచ్చినాయి, టెన్ డేస్లో ఎయిట్ టు టెన్ డేస్లో కీ వచ్చింది. ఇది twenty twenty three. Twenty twenty ఫోర్లో చూసుకుంటే ten to thirteen September exam జరిగింది. సో సెప్టెంబర్లో ఎగ్జామ్ జరిగింది. థర్టీన్ సెప్టెంబర్ మనకి ఎగ్జామ్ అయిపోయిన తర్వాత set ఎగ్జామ్ ట్వంటీ త్రీ సెప్టెంబర్ అంటే exactly ten days ten days పట్టింది కీ రానికి. ఓకే, అండ్ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో చూసుకుంటే మనకి ట్వంటీ ఫోర్ డిసెంబర్ అనేది ఎగ్జామ్ అయిపోయింది. Twenty two, twenty three, twenty four three డేసే ఎగ్జామ్ జరిగినాయి. ఇప్పుడు కూడా ఒక టెన్ డేస్ టైం పడుతుంది అంతే. ఓకేనా, ఎందుకంటే ఇప్పుడు టెన్ డేస్ టైం పడుతుంది. క్రిస్మస్ వచ్చింది, మొన్న హాలిడేస్ వచ్చినాయి కాబట్టి మేబీ డిలే అయితే ఒక వన్ టూ డేస్ డిలే అయితే కావచ్చు. Maximum January two three four ఈ త్రీ డేస్లోనే కీ రానికి ఛాన్స్ ఉంది. సో కొంచెం వెయిట్ చేయండి. ఓకేనా, రిజల్ట్స్ చూసుకుంటే ఇక్కడ వన్ మంత్ పట్టింది. టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో కొంచెం టైం ఎక్కువ పట్టింది నార్మల్గా. ఎందుకు ఎక్కువ పట్టింది అంటే దసరా హాలిడేస్ గ్యాప్లో ఉంది కాబట్టి అప్పుడు కొంచెం టైం ఎక్కువ పట్టింది. సిక్స్టీన్త్ నవంబర్ రిజల్ట్స్ వచ్చినాయి. Okay, twenty three September key వస్తే ట్వంటీ త్రీ అక్టోబర్ మనకి రావాలి. బట్ ఒక ఫిఫ్టీన్ డేస్ అవే ఉంటాయి, దసరా హాలిడేస్ ఉంటాయి కాబట్టి అది డిలే అయింది. సిక్స్టీన్ నవంబర్ వచ్చింది. బట్ ఇప్పుడు ట్వంటీ ట్వంటీ ఫైవ్లో ఇప్పుడు ఏం లేవు కాబట్టి మనకి మోస్ట్లీ ఫిబ్రవరి ఫస్ట్ వీక్లోనే రావాలి. మధ్యలో సంక్రాంతి హాలిడేస్ ఉన్నాయి, అది వారం రోజులు బంద్ అయితే ఫిబ్రవరి ఫస్ట్ వీక్ ఫిబ్రవరి టెన్ లోపే రిజల్ట్స్ వస్తాయి. ఫైనల్ రిజల్ట్స్ మీకు తెలిసిపోతుంది. యాక్చువల్గా కీ వచ్చిన తర్వాత మార్క్స్ ఉంటాయి మనకి. మార్క్స్ అంటే మీ రాసిన ఏదైతే ఉందో క్వశ్చన్ పేపరు, ఆ వన్ ఫిఫ్టీ క్వశ్చన్ పేపర్కి సంబంధించిన మొత్తం క్వశ్చన్ మొత్తం పీడిఎఫ్ వస్తుంది. పీడిఎఫ్ వస్తుంది, అందులో కరెక్ట్ ఆన్సర్ ఏది, మీరు పెట్టింది ఏది అని మొత్తం వస్తుంది. అది పీడిఎఫ్ని మీరు చూసుకోవచ్చు, కౌంట్ చేసుకోవచ్చు ఎన్ని వచ్చినాయని చెప్పేసి. సో ప్రీవియస్ ఇయర్ కట్ ఆఫ్ని బేస్ చేసుకొని చూసుకుంటే మీకు ఆ మార్క్స్ మార్క్స్కి దగ్గరలోనే ఉంటే క్వాలిఫై అవుతారు, లేదంటే క్వాలిఫై కారు. కీ వచ్చిన తర్వాత క్వాలిఫై అవుతామా కామా అని మనకు తెలిసిపోతుంది సింపుల్గా, నైంటీ నైన్ పర్సెంట్ తెలిసిపోతుంది. కీ వచ్చిన తర్వాత ఆ మార్క్స్ని బేస్ చేసుకుని ప్రీవియస్ ఇయర్ కట్ ఆఫ్ తోటి కంపేర్ చేసుకుంటే తెలిసిపోతుంది. ఈ ట్వంటీ ట్వంటీ ఫైవ్ అంటే ఇంకో కొంచెం వెయిట్ చేయండి. ఓకే, హోప్ఫుల్లీ అంతే. కీ కీ వచ్చేసి జనవరి జనవరిలో వస్తుంది, టూ కానీ త్రీ కానీ. ఇంకా కొంచెం వెయిట్ చేయండి, ఒక వన్ వీకే టైం ఉన్నది అంతే. ఈ రిజల్ట్స్ కూడా మనకి ఫిబ్రవరిలోనే వస్తుంది, ఫిబ్రవరి ఫస్ట్ వీక్లోనే వస్తుంది. కొంచెం వెయిట్ చేయండి. ఇక క్వాలిఫైయింగ్ మార్క్స్ అంటే అది డిపెండ్స్ ఆన్ సబ్జెక్ట్. ఒక సబ్జెక్ట్ పేపర్ హార్డ్ ఉంటుంది, ఒక సబ్జెక్ట్ పేపర్ మోడరేట్ ఉంటుంది, కొన్ని కొన్ని సబ్జెక్టులు ఈజీ ఉంటాయి. పేపర్ బేస్ చేసుకొని అది ఎట్లొచ్చింది బేస్ చేసుకొని మనకి కట్ ఆఫ్ అనేది పెరుగుతుంది తగ్గుతుంది కొన్ని కొన్ని సబ్జెక్ట్స్కి. కావాలంటే సెట్కి సంబంధించి twenty twenty four cut off ఎట్లుంది ఈచ్ సబ్జెక్ట్ వైజ్ ఒక వీడియో చేస్తా. సో దాన్ని బేస్ చేసుకొని మీరు చూసుకోవచ్చు మీ సబ్జెక్ట్లో ప్రీవియస్ కట్ ఆఫ్ ఎంత ఉంది అని చెప్పేసి దాన్ని బేస్ చేసుకొని ఇప్పుడు కంపేర్ చేసుకోవచ్చు. ఎందుకంటే ఇప్పుడు మూడు వందల మార్కులకి మూడు వందల మార్కులకి కొన్ని కొన్ని సబ్జెక్టులు ఎట్లుంటాయంటే మనకి కొన్ని కొన్ని సబ్జెక్టులు నూట డెబ్బై నూట ఎనభై ఉంటాయి కట్ ఆఫ్లు కొన్ని కొన్ని సబ్జెక్ట్స్. కొన్ని కొన్ని సబ్జెక్ట్స్ అరౌండ్ వన్ ఫిఫ్టీ ఉంటాయి, అరౌండ్ వన్ ఫిఫ్టీ ఉంటాయి. సో మినిమం అయితే వన్ ఫిఫ్టీ మీదనే రావాలి కంపల్సరీ, లేకపోతే క్వాలిఫై కాము. కొన్ని కొన్ని subjects one seventy one eighty దాకా కూడా పోతాయి. సో అన్న మాకు ఈజీగా టూ హండ్రెడ్ వస్తున్నాయి, వన్ నైంటీ వన్ ఎయిటీ వస్తున్నాయి అంటే ఈజీగా క్వాలిఫై అవుతారు. బట్ మినిమం ఫిఫ్టీ పర్సెంటేజ్ అంటే నూట యాభై క్రాస్ కావాలి. And one seventy one eighty ఉంటే ఇంకా మంచిది. ఓకే, సో సబ్జెక్ట్ వైజ్ కొంచెం అటు ఇటు ఉంటుంది. ఆ కట్ ఆఫ్కి సంబంధించిన వీడియో సబ్జెక్ట్ వైజ్ చేయమంటే నేను ఇంకా కమింగ్ వీడియోస్లో చేస్తాను. యాజ్ ఆఫ్ now ఇదే అప్డేట్. ట్వంటీ త్రీ ట్వంటీ ఫోర్ని కంపేర్ చేసుకొని టూ థౌసండ్ ట్వంటీ ఫైవ్లో ఎక్స్పెక్టెడ్ ఎప్పుడు వస్తుందని మీకు చెప్పిన, ఎందుకంటే అఫీషియల్ డేటా నాది, మీరు కావాలంటే గూగుల్ చేసి చూసుకోవచ్చు. ఇది కూడా official data. Total number of applications in two thousand twenty three and twenty four. Twenty five total number of applications around forty thousand వచ్చినాయి. ఎగ్జామ్ రాసిన వాళ్ళు thirty four thirty five thousand ఉంటారు. అందులో క్వాలిఫై అయ్యే వాళ్ళు రెండు వేల ఐదు వందల మంది ఉంటారు, అన్ని సబ్జెక్ట్స్ కలిపి.
సో ఇండివిజువల్గా మనకి తెలియాలంటే రిజల్ట్స్ రావాలి. And January two three or four key కూడా వస్తుంది. అప్పటి వరకు వెయిట్ చేయండి. And all the best each and every one. ఇంకేమైనా డౌట్స్ ఉంటే దీనికి రిలేటెడ్ కింద కామెంట్ పెట్టండి. Done, signing off. This is your campus student. ఉంటా, బాయ్.